ఫ్రెండ్స్, నాలుగు వందల యాభై మంది మృతి, తీవ్ర దుఃఖంలో సీఎం. ఈ విషయాన్ని అర్థం అవ్వాలంటే వీడియో మీరు కంప్లీట్ చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది వీడియో చూస్తున్నారు కానీ లేఖను కామెంట్ చేయట్లేదు. దయచేసి లేఖను కామెంట్ చేయండి. లేఖను కామెంట్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ అంతా మనం చాలామందికి తెలియజేస్తాం అవుతాం. అదేవిధంగా చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. ఫ్రెండ్స్, గత పదేళ్ళలో ఎన్నడూ లేనంత భారీ వర్షపాతం నమోదైంది. వాతావరణ మార్పుల వల్ల సంభవించిన భారీ వర్షాలకు ఏడాది నాలుగు వందల యాభై ఎనిమిది మంది మృతి చెందారని తాజాగా రాంచీ వాతావరణ శాఖ కేంద్ర డైరెక్టర్ అభిషేక్ ఆనంద్ మీడియాకు వెల్లడించారు. ఈ ఏడాది జూన్ ఒకటి నుండి సెప్టెంబర్ ముప్పై వరకు పదకొండు వందల తొంభై తొమ్మిది పాయింట్ ఐదు మిల్లీమీటర్ల వర్షపాతం నమోదైంది. ఇది సాధారణంగా కంటే పద్దెనిమిది శాతం ఎక్కువ. అయితే విపరీతంగా కురిసిన వర్షాల వల్ల నాలుగు వందల అరవై ఏడు ఇళ్లు పూర్తిగా ధ్వంసమయ్యాయి. అంతేకాకుండా ఇక పాక్షికంగా ఎనభై వేల ఎనిమిది వేల ఇళ్లు దెబ్బతిన్నాయి. రాంచీ, గుమ్లా, లోహర్దాగా, సిమ్దేగా జిల్లాలో రెండు వేల మూడు వందల తొంభై హెక్టార్లు పంట నష్టపోయింది. ఒక సాహిబ్గంజ్లోనే గంగా నది నీటి మట్టం పెరగడం వల్ల దాదాపు ఇరవై వేల మంది నిరాశ్రయులయ్యారు. కాగా ఈ నేపథ్యంలో రాంచీ వాతావరణ కేంద్రం డైరెక్టర్ అభిషేక్ ఆనంద్ మీడియాతో మాట్లాడుతూ గత దశాబ్దంలో రాష్ట్రంలో ఇదే అత్యధిక వర్షపాతం. చివరగా రెండు వేల పదహారులో పదకొండు వందల ఒకటి పాయింట్ ఎనిమిది మిల్లీమీటర్ల వర్షపాతం నమోదైంది. దీంతో పోల్చిన ఈ ఏడాది కురిసిన వర్షపాతం ఎక్కువ అని ఆయన చెప్పడం జరిగింది. Thank for watching friends.